Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా బుధవారం నెల్లూరు జిల్లా దగదర్తి మండలం దగదర్తి గ్రామంలో స్వామివారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతికరమైన కావడి ఉత్సవం అత్యంత వైభవంగా జరిగింది. దగదర్తి గ్రామ శివార్లలోని స్కందగిరి కొండపై సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ముందుగా దుర్గాభవానీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ కార్యనిర్వాహకులు కిషోర్ స్వామి పంచామృతాలతో విశేష ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించి అలంకరించారు. ఈ సందర్భంగా అక్కడ హోమం కార్యక్రమం కూడా చేశారు. అనంతరం స్కందగిరి కొండపై నుంచి గ్రామంలోని ఆలయం వరకు సుమారు 2.5 కిలోమీటర్ దూరం భక్తులు కావడి ఎత్తుకుని సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం అనే నామాన్ని జపిస్తూ ఆలయానికి చేరుకున్నారు. అనంతరం ఆలయం చుట్టూ ప్రదక్షిణ గావించి ఆలయంలోని స్వామి అమ్మవార్లకు కావడిని చూపించి తమ మొక్కులు తీర్చుకున్నారు. సుబ్రహ్మణ్యేశ్వరుని ఇష్టమైన కావడి మోసిన ప్రతి ఒక్కరికి సకల శుభాలు చేకూరుతాయని ఆలయ నిర్వాహకులు కిషోర్ స్వామి చెప్పారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంవిశ్చ మే జ్ఞాత్రం చ మే ప్రసూశ్చ మే సూరం చ మే లయశ్చ మే మృతం చ మే మృతం చ మే యక్ష్మం చ మే నామయశ్చ మే జీవాతుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే సుగం చ మే శయనం చ మే శూషా చ మే సుదినం చ మే ఊర్చ మే సోనృతా చ మే పయశ్చ మే రసశ్చ మే మధు చ మే దుగ్ధిశ్చ మే శక్తిశ్చ మే సభేతిశ్చ మే కృషిశ్చ మే వృష్టిశ్చ మే జైత్రం చ మౌద్భిద్యం చ మే రయిశ్చ మే రాయిశ్చ మే పుష్టం చ మే పుష్టిశ్చ మే విభుజ మే ప్రభుచ మే బహుచ మే భూయశ్చ మే పూర్ణం చ మే పూర్ణతరం చ మే క్షుతిశ్చ మే కులం ప్రతిరుక్ష్యతాం. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మరవ్యో దానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయస్తేజో దదాతి. ఆనందకర్పూరమంగళయామి.
జై హర నమ పార్వతీపతే శివ హర హర. ఓం ఘనానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం మహాగణాధిపతయే నమః. సర్వాంగస్తాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సమాహిభ్యంతరశుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓం ఆదూన ఇంద్రక్షుమంతం చిత్రం ఘాపం సంగృహాయ మహాహస్తే దక్షిణేన విద్మాహిత్వా తువిగోర్మిం తువిదేష్ణుం తువిమగుం తువిమాత్రమవోభిः నహిత్వా శూరదేవానమర్తా సోజిత్సం తం భీమం నగాం వారయంతే ఏతోన్వింద్రస్తవామేషానామస్వస్వరాజ్యం నరారసామద్యషన్నః. పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతోయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. ఓం వసోద్ధారామే జుహోతి వసుదాయేస్యాయే నామేష ధారామస్మిన్ లోకే హన్మే ప్రతిష్ఠితాస్యేమా జుహోతి తేజో వాజం జ్యోతి. పూర్ణాహుతి ముహూర్తస్సు ముహూర్తోస్తు సుముహూర్తేన రుద్ధాంగతోన్మతేన్మగ్గుస్యాః. ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మే
వచ్చిన ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన యొక్క కావడి, అగస్త్య మహాముని ద్వారా ప్రారంభమైన కావడి, సుబ్రహ్మణ్య స్వామి ఇచ్చిన వరం. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా, అంటే ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎవరైతే నా యొక్క నామాన్ని జపించి కావడిని ధరిస్తారో వారందరి యొక్క గృహాలలో నేను నివాసం ఉండి వారి యొక్క శరీరంలో నా శక్తి నిలబడి వారికి సకల కోరికలన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయని చెప్పి ఆయన ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం ఈరోజు మనందరం కూడా కావిడ ఎత్తుకోబోతున్నాం. కాబట్టి అందరం కూడా మనసులో సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం అనే నామం తప్పితే వేలు వేలు మురుగా వట్టి వేలు మురుగా ఈ కాదు సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అనుకుంటూ మీ యొక్క మనసంతా కూడా పూర్తిగా లయమైపోవాలి ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి యొక్క విగ్రహంలో, ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి యొక్క శక్తిలో. అందరూ కూడా కంకణాలు ఇస్తాము. కంకణాలు ధరించి అందరూ కూడా వరుస క్రమంలో మీరు అక్కడ పేరు నమోదు ఇచ్చిన ప్రకారము అందరూ కూడా ఆ యొక్క కావిడిను తీసుకోగలరని మనవి. ఇప్పుడు అందరూ కూడా కంకణాలు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కంకణాలు ధరించిన వాళ్ళందరూ కూడా మీరు మీకు సంబంధించిన ఈ యొక్క వాహనాలు కానీ మీకు సంబంధించిన సామాన్లు కానీ జాగ్రత్త చేసుకొని అందరం కూడా కావిడి ఉత్సవం బయలుదేరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సుబ్రహ్మణ్యం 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 అందరికీ సుబ్రహ్మణ్య స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుగాక. అందరూ ఒక్కసారి కూర్చుంటే ఇందాక కొంతమందికి స్వామి యొక్క జలాలు ప్రోషణ చేసేటప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చిన వారికి కానీ ఉన్నవారికి కూడా కొంతమందికి మాకు సరిగా చల్లలేదన్నారు కాబట్టి అందరూ కూర్చుంటే ఒక్కసారి మీ అందరూ కూడా ఆ యొక్క జలాలు చల్లి కమను ప్రారంభం చేస్తాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.